సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని మా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ బాషా ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు వాగ్దానాలు ఎన్నో చేస్తారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రోడ్ల మరమ్మతులు పట్టించు. ఎమ్మెల్యే వారి మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ రోడ్ల మరింత మరమ్మతులు, మోరీలు కాలితో తృప్తి అంతే పడిపోతున్నాయి. తిరువూరులో పూడికలు డబ్బులు వసూలు చేశారు. మా ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఎలాంటి పనులు చేస్తున్నారో చూస్తున్నారు.
నమస్కారం అండి. నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషాని. ఈరోజు నేను నారాయణఖేట్లో ఉన్నాను. మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఒక ప్రజల సమస్యల మీద మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నారు విందాము. ఎందుకంటే కరెక్ట్ చెప్తున్నారా లేదా? ఎలక్షన్ ముంగట ప్రజలకు అబద్ధాలే చెప్తూ ఉంటారు ఏ పొలిటికల్ పార్టీ లీడర్స్ అయినా కానీ. నేను ఈరోజు ఎమ్మెల్యే దగ్గరనే ఉన్నాను, నారాయణఖేట్లో ఉన్నాను. మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు మరి మాకేదైనా డౌట్ వస్తే మేము అడిగితే సమాధానం ఇస్తాడా లేదా ఎమ్మెల్యే గారి నోటితోటి ఇందాము. ఎందుకంటే ఎలక్షన్ ముంగట ప్రజలకైతే అబద్ధాలు చెప్తూ ఉంటారు, ప్రజలకు మోసాలు చేస్తూ ఉంటారు. ఎలక్షన్ అయినాక ఎవరు లెక్క చెయ్యరు కూడా. ఎందుకంటే ఓట్ల గురించి ఎంతోమందికి అబద్ధాలు చెప్తారు, కానీ చేసేది పనులు ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి. దీంట్లో ఎంత నిజం ఉంది, ఎంత నిజాయితీ ఉంది కనుక్కుందాము ఎమ్మెల్యే నోటితోటి. మరి ఎమ్మెల్యే గారు కరెక్ట్ చెప్తారా లేదా? मैं संगारेड्डी डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर हूँ, मोहम्मद चांद पाशा। आज नारायणखेड़ के अंदर हूँ मैं। आज देखेंगे कांग्रेस पार्टी के एमएलए साहब क्या बयान कर रहे हैं, उनकी ज़बानें सुनेंगे या सच बोल रहे हैं या गलत बोल रहे हैं। इलेक्शन के मोमेंट में हर कोई वोटिंग के खातिर झूठ बोलते हैं, एमएलए हो चाहे कोई भी रहने दो। हाँ, इनका कहना क्या है, इनकी ज़बानें सुनेंगे। हमारे चैनल को लाइक करो, सब्सक्राइब करो। हमारे चैनल की మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్ కూడా ట్విట్టర్లో పెట్టండి. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మామ చాంద్ పాషాని. జై హింద్.
వారికి అటువైపు నుంచి రోడ్డు ఉన్నది, ఇటువైపు రోడ్డు లేదు. కాకపోతే మీరు ఆ గ్రామ పంచాయతీ శాంతినగర్ గ్రామ పంచాయతీలో కలిపారు, దాన్ని మెగా తాండాలో కలిపితే మెగా గ్రామ పంచాయతీ తాండా గ్రామ పంచాయతీ కలిపితే వారి కన్వీనియంట్గా ఉంటుండే. విచ్చలవిడిగా మీ ఓట్ల కోసానికి ఓట్ల రాజకీయం చేసుకుంటారు అంతే తప్ప, పోనీ గైరాన్ తాండాలో మొన్నటికి మొన్న మీ కుమారుడు తీసుకున్నాడు అక్కడ జేబీఆర్ కన్స్ట్రక్షన్స్ రోడ్డు కల్వర్ట్ తీసుకుంటే దాన్ని కూడా చేయని శాతకాలేదు. మళ్ళీ గొప్పలు చెప్తున్నావు, ఆ నువ్వు బసవరాజ్ కోరిని కర్ణాటకకి వెళ్ళి పిలుచుకొని వచ్చి రోడ్లు చేపించిన అని చెప్పేసి సిగ్గుండాలి నీకు, నీ జేబీఆర్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. నేను ఎస్సీని సిఈని ఆర్ఎన్బిలోని పిలిచి, పంచాయతీరాజ్లోని పిలిచి ఏవైతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన J B R constructions, R and B constructions, R and B department సంబంధించిన కన్స్ట్రక్షన్స్ రోడ్లు వేయండి, మీకు రివైజ్ ఎస్టిమేట్స్ ఇప్పిస్తా, మేము మీలాగా చేసే పనులను ఆపే రకం కాదు మేము అని చెప్తా ఉన్నాను. ఆల్రెడీ అధికారుల ముంగట చెప్పిన వాళ్ళందరి బసవరాజ్ కోరే కానీ ఇంకా శివరామ్ శెట్టి కానీ వాళ్ళందరికీ కూడా మేము అందరికీ పిలిచి మరీ రివైజ్ ఎస్టిమేట్స్తో మేము చేసి చేపిస్తాము, మీరు పనులు స్టార్ట్ చేయండి అని చెప్పినాం. చెప్తే వాళ్ళని కూడా అడ్డుకొని పనులు కానీయకుండా వాళ్ళ కనీసం బిల్లులు ఇప్పిండి సార్ మేము చేస్తామని అంటే వాళ్ళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిల్స్ నేను ఇప్పించిన మా ప్రభుత్వంలో ఇప్పిస్తే ఇప్పుడు ముందుకు వచ్చి పనులు చేస్తూ ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు నారాయణ ఖేడ్కి వచ్చినప్పుడు ఇరవై ఐదు కోట్లు మున్సిపాలిటీకి మీరు ఫండ్ ఫండ్ ఇస్తే ఎక్కడ పెట్టిండ్రా ఇరవై ఐదు కోట్లు? మీరు ఎక్కడ పనులు చేసినారు? అన్ని నాసి రకం పనులే. మొత్తం బూడిద పోసి రోడ్లు వేసిండ్రు, బూడిద పోసి మొత్తము ఇవి డ్రైన్స్ కట్టిండ్రు, మోరీలు కట్టిండ్రు. అయినా సిగ్గులకు కాలి తంతే పడిపోయినాయి. ఈరోజు ఎంత పక్కడబందీగా ఎంత దీనిగా మేము చేస్తా ఉన్నామో చూడండి. విజిలెన్స్ వాళ్ళు వచ్చి రివార్డ్ ఇచ్చిపోయారు మాకు, కితాబ్ ఇచ్చిపోయారు. క్వాలిటీ కంట్రోల్ వచ్చి కితాబ్ ఇచ్చిపోయారు మాకు. మీలాగా పనులు చేయకుండా బిల్లు లేపుకునే అలవాటు మాకు లేదు, మా కార్యకర్తలకు లేదని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఖబర్దార్ అని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నా. పెట్టినావే చెప్పున్నాను. నేను రెండు సంవత్సరాల అన్ని డిపార్ట్మెంట్ల మీద తక్కువ తక్కువ రెండు సార్లు, కొన్ని డిపార్ట్మెంట్ల మీద ఐదు సార్లు రివ్యూ పెట్టినా. కనీసం ఎడ్యుకేషన్ మీద ఎప్పుడైనా రివ్యూ పెట్టినావా? ఎలక్ట్రిసిటీ మీద రివ్యూ పెట్టినావా? హాస్టల్స్ విజిట్ చేసినావా? స్కూళ్ళకి పోయినావా? లైబ్రరీస్ ఇంప్రూవ్ చేసినావా? పవర్ ప్రాబ్లం ఇంప్రూవ్ చేసినావా? ఎక్కడైనా చెప్పు. ఎప్పుడైనా డ్రింకింగ్ వాటర్ పెద్ద గొప్పలు చెప్తా ఉన్నావు నువ్వు. మిషన్ భగీరథ ఏదైతే ఉన్నదో మొత్తం ఫ్రాడ్. ఎక్కడ కూడా బోర్లు రిపేర్ కానియకుండా, ఎక్కడ కూడా ఒక కొత్త బోర్ కొట్టనీయకుండా నీళ్లు సరఫరా కాలేదు. ఎవడైనా నీళ్లు వస్తలేవని అడిగితే వాడిని తీసుకొని పోయి పోలీస్ కేసు పెట్టేసి జైలు వేసినావు. నేనే నిదర్శనం. నువ్వు చేసిన అక్రమాలను అడ్డుకుంటే నా మీదనే ఐదు కేసులు ఉన్నాయి, అన్ని అక్రమ కేసులే. తర్వాత మిషన్ కాకతీయ ఎక్కడుందో, ఎక్కడ పూడిక తీసినావే నువ్వు చెరువులలో? ఒక్కొక్క చెరువు మీద ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు పెట్టుకున్నావు. ఎక్కడ పోయింది మరి నువ్వు నీళ్లు? ఒక ఎకరమైన ఆయకట్టు పెరిగిందా చెప్పు మరి. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రిపేర్ చేస్తలేరని చెప్తా ఉన్నావు. అవును, భ్రష్టు పట్టించేసి నువ్వు ఉన్న నిధులు మొత్తం ఎట్లా స్వాహా చేయాలని ఒక పకడ్బందీగా ప్లాన్ చేసి అలీబాబా చాలీచోర్ కథ ఎట్లుందో అట్లా మొత్తం నువ్వు నీ అనుచరులు మొత్తము అంతా మొత్తం ఫ్రాడ్ చేసి తినేసిండ్రు అని చెప్పి చెప్తా ఉన్నా. ఒక్కొక్కరి దగ్గర మొత్తం మీ ఆస్తులన్నీ తీస్తే బయటకు అంత బడ్జెట్ రిలీజ్ అవుతుంది మొత్తం. ఎక్కడ పోయినా కూడా అన్ని మీ అక్రమాలు తప్ప, కేవలం మీ కమిషన్లు తప్ప, మళ్ళీ ఉల్టా కొత్వాలు చోరుకు డాటాకతే అన్నట్ల, చోరు కొత్వాలు డాటాకతే అన్నట్ల మరి ఉల్టా కమిషన్ కమిషన్ అని రావా. ఎక్కడైనా కమిషన్ ఉంటే ప్రూవ్ చెప్పి ఈరోజే రాజీనామా చేస్తా, ఎన్నోసార్లు నీకు ఛాలెంజ్ చేసినా, రేపంటే రేపే రాజీనామా చేస్తా చెప్పు. నా ఏమైనా కమిషన్ ఒక దినది అంటే ఎక్కడైనా రాజీనామా చేస్తా. ఊరికే బుధ బురదల కార్యక్రమం చేయొద్దు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, మా మంత్రివర్యులు, అంతేందుకే మా దామోదర్ రాజనరసింహ గారు సప్లాన్లో పెడితే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండగా చట్టం పాస్ చేసింది మేము, ఎస్సీ ఎస్టీ సప్లాన్. దొంగల్లాగా మీ పది సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఎక్కడ ఖర్చు పెట్టకుండా మొత్తం అన్ని కాళేశ్వరం డైవర్ట్ చేసింది. ఇంకా ఈరోజు ఎస్సీ ఎస్టీల మీద మీరు ప్రేమ ఉలకబోస్తున్నారు.